వ్యక్తి అన్నదానం చేసినప్పుడు, అది దాసము చేసినప్పుడు చాలి అనే యొక్క శబ్దం ఇది ఒక్క దానికే వస్తుంది. మీరు ఎంత ఇచ్చినా ఏమీ రాదు. మీరు వేల డబ్బులు నాకు ఇచ్చినా జేబులు నింపుకుంటా, ఎక్కువ అయినట్టయితే సంచి నింపుకుంటా, కానీ ఆత్మ సంతృప్తి పడదు. ఎందుకంటే మీరు ఎంత ఇచ్చినా చాలు అనేటటువంటి ఒక శబ్దము అన్న దానము లోపలనే ఉంటుంది. అందుకోసము మహాత్మా బసవేశ్వరుడు చెప్పాడు కదా, అవ నమ్మవ అవ నమ్మవ అవ నమ్మవని చెప్పాడు. ఆ కాలం లోపల కూడా మీరు యొక్క సంఘం మీటింగ్ హాల్ లోపల రావాలనుకుంటే ఆలోచించి రావాల్సి వస్తుంది. కానీ అప్పుడు కూడా మహాత్మా బసవేశ్వరుడు ఎనభై నాలుగు లక్షల ఎందో అయితే అంతమంది భోజనాలు అర్పించేవాడు. తలలు ముంతలు క్లాసులు మొత్తం ఎండియే ఉంటుండే. కానీ ఒక్క వ్యక్తికి లింగం లేకుండే, లింగము లేనిది ప్రవేశం లేదని ఒక బోర్డు రాసి పెట్టుండే. అప్పుడు ఆయన ఏం చేసాడంటే తన దస్తిని చింపుకొని ఆ దస్తికి ఒక రాయిని కట్టుకొని అందులో ప్రవేశం చేసిండు. ప్రవేశం చేయగానే భస్మదానం చేయాలి. భస్మదానం చేయగానే భోజనానికి వడ్డిస్తూ ఉండేవారు. అప్పుడు పూజ సాక్షాత్ మహాత్మా బసవేశ్వరుడే అందరికీ లింగం యొక్క పూజ చేసి భోజనము జరిపేవాడు. ఆ విధంగా జరిపేటప్పుడు ఆ యొక్క దొంగ రాత్రికి పన్నెండు తర్వాత వస్తే నీరు సప్పుడు కాగానే మహాత్మా బసవేశ్వరుని యొక్క భక్తులు చేశారు. కళ్ళ వందన కళ్ళ వందన అని చెప్తే మహాత్మా బసవేశ్వరుడు అన్నాడు, మన గర్భగుడి లోపల ఎవరు రారు, దొంగ రాడు, మన భక్తుడు ఉంటాడు, నా యొక్క భక్తుడు నా యొక్క శిష్యుడే ఉంటాడని మహాత్మా బసవేశ్వరుడు చెప్పి ఆయనకు స్నానానికి అర్పించి గుడ్డాలు ఇచ్చాడు. ఆ స్నానం చేసిన తర్వాత గుడ్డాలు కట్టుకొని ఆయనకు నా చేతి మీద నీవు లింగం పెట్టు నాయన అని చెప్పాడు. ఆయన అడుగుతా ఉన్నాడు. అడుగుతూ ఉంటే నేను దొంగ ఉన్నా, వాళ్ళు చెప్పినటువంటి ఒక నిజం ఉంది, నువ్వు దొంగవు కాదు, గురువు నీవే, నీ లింగం యొక్క తీర్థం నా పైన పడితే నేను కూడా శుద్ధి అవుతాను అన్నాడు. ఇప్పుడు ఆయన ఏమంటాడంటే నీ యొక్క లింగం నీరు నా మీద పడితే నేను కూడా శుద్ధి అవుతాను చెప్తే అప్పుడు మహాత్మా బసవేశ్వరుడు ఇంట్లోపల ఉన్నటువంటి యొక్క లింగం తీసుకొచ్చి అతని చేతి మీద పెట్టి అతడు అభిషేకం చేశాడు. ఓం సద్యోజాతం ప్రపద్యామి సద్యోజాత వే నమో నమః అని అభిషేకం చేస్తుంటే ఆ లింగం యొక్క నీరు బసవేశ్వరుని చేతి ఎందు పడ్డప్పుడు అప్పుడు ఆయన పావనమైండు.
అప్పటి నుంచి ఆయన దొంగతనం అనేది చేసింది వ్యక్తి మర్చిపోయాడు. అటువంటి యొక్క శక్తి మన వీర శైవ సమాజం నందు ఉంది. ఎట్లా అంటే ఏతాని తాని శివమంత్ర భవిత్తాని భస్మాని కామదహానంకావి వివిస్తాని త్రిపుండకాని రచితాని లలాట పంటలుంపత్తి దైవలిఖితాని అని చెప్పాడు. ఏ మన యొక్క నొస్తల పైన ఏదైతే మూడు వేళ్లతోటి విభూతిని ధరిస్తామో అవి అన్ని మన నొస్తల పైన రాసినటువంటి నశించిపోయి అప్పుడు మనం ధన్యులమైనాం. అప్పుడే మానవ సేవమే మాధవుని సేవ, మానవుని జన్మమే మాధవుని జన్మ అని చెప్పాడు. మనము మనుష్య రూపంలో వచ్చాము, కానీ సాక్షాత్ శివరూపంలోనే ఉన్నాము. కాబట్టి మానవుడు సాధించని మాట ఏది కూడా లేడు. ఇప్పుడు మహాత్మా బసవేశ్వరునికి ఆవిష్కరణానికి మనం కడివేడు పంచామృతం పోసాము, రెండు కడవల నీరు పోసాము, కానీ చాలు అనలేదు. ఎందుకంటే అందులో జీవి లేదు, మన అందులో జీవి ఉంది. రెండు కడవల నీరు మనం పోసి మనకు మాలిష్ చేసినట్టయితే చాలు నాయనా, నాకు వీపు కాలు అన్ని నొస్తున్నాయి చాలు అని అంటుంటుంది. ఏదంటుంది? ఆత్మ అంటుంది. ఆత్మకు రాయలేము, శరీరంకు మాలిష్ చేస్తున్నాం. కాబట్టి అటువంటి యొక్క ఆత్మ సంతృప్తి పొందాలంటే మనము భోజనం చేసినట్టయితే అదే ఒక్క వ్యక్తికి వ్యక్తికి మన ఎంబడి వచ్చేటటువంటి ఒక్కటి అది ఒక్కటే ఉంది. కాబట్టి ఆ బసవేశ్వర ఆవిష్కరణము వల్ల ఈ రోజు మహాప్రసాదము బసవేశ్వరునికి మన యొక్క అర్పించినటువంటి ప్రసాదము నాకు అందరికీ దొరుకుతుంది. నా యొక్క అల్ప ప్రవచనం నేను ముగిస్తాను. ఓం శాంతి శాంతి.